జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి విధేయంగా పనిచేస్తున్న అధికారుల దుంప తెంచాలని ప్రతిపక్ష కూటమి ప్రయత్నిస్తున్నది. అలాగే తమకు అనుకూలమైన అధికారులను కీలకమైన స్థానాల్లో కూర్చోబెట్టాలని కూడా ప్రయత్నం చేస్తున్నది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన రాయి దాడి, హత్యా ప్రయత్నము, అలాగే ప్రతిపక్ష నాయకుడు 14 సంవత్సరాల ముఖ్యమంత్రి, 40 సంవత్సరాల అనుభవం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు నిన్ను రేపు చంపేస్తే ఏమిటి దిక్కు నీకు, ఏమిటి దిక్కు జగన్ అంటూ గాండ్రించటం, గర్జించటము ఇది రాక్షస ప్రవృత్తిని వ్యక్తం చేస్తున్నది. అంటే ఇది ఇవన్నీ చూస్తుంటే ఏమైనా కీలకమైన అధికారులను, పోలీసు యంత్రాంగంలో అధికారులను, విజిలెన్స్ అధికారులను, భద్రతా అధికారులను కకావికలు చేసి ప్రభుత్వాన్ని నిశ్చేష్టితం చేసి ముఖ్యమంత్రి మీద ఏమైనా దాడి చేయాలని ప్రయత్నమా, లేకపోతే అది ఎన్నికల సంఘాన్ని కూడా ప్రభావితం చేసి కీలకమైన అధికారులను బదిలీ చేయాలని ఆలోచన? ఇదే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేస్తున్నాడంటే ఏ ఆలోచన లేక చేస్తున్నాడని చాలామంది సమాధానం చెప్తారు. ఎందుకంటే ఆయన ఓటమి ఆయన కళ్ళ ముందు, భయంకరమైన ఓటమి ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్నది. సమీప భవిష్యత్తులో ఇక తనకు రాజకీయ పురోగతి కానీ భవిష్యత్తు కానీ లేదు అని ఆయన గుర్తించాడు. అందువల్లనే ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్కు చేరి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఆ పిచ్చి పిచ్చి మాటలనే పచ్చ మీడియా విపరీతమైన ప్రచారం కల్పించి ప్రజల్లో ఒక రకమైన భావోద్వేగాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నది. ప్రతి ఎన్నికల్లోనూ ఇదే చేస్తున్నది. ప్రతి ఎన్నికల్లో అంటే చంద్రబాబు నెగ్గేస్తున్నాడు, చంద్రబాబుకి అన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు వస్తాయని రాసేవాడు. ఈసారి అది నమ్మటం ప్రజలు మానేశారనే ఉద్దేశంతో ఇక నెగటివ్ ప్రచారాన్ని, జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివిటీని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నది. అయినా జగన్మోహన్ రెడ్డి విజయవంతంగా ఒక్కొక్క ఆటంకాన్ని తట్టుకుంటూ తట్టుకుంటూ ప్రజల హృదయాల్లోకి వెళ్ళిపోయాడు. ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లను ఎంతోమందిని ట్రాన్స్ఫర్ చేయాలని ఒక జాబితాను కూడా బీజేపీ నాయకురాలు, సోకాల్డ్ బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి ఎన్నికల సంఘానికి ఇచ్చిన విషయం కూడా మనకు తెలిసింది. వారి స్థానాల్లో ఎవరిని నియమించాలో కూడా ఆమె సూచించినట్టుగా ప్రచారం జరుగుతుంది. అది నిజం కాకపోవచ్చు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని అలాగే డీజీపీలను బదిలీ చేయించాలని చాలా గట్టి ప్రయత్నము ఈ వర్గాలు చేశాయి. ఢిల్లీలో పావులు కదిపాయి. కేంద్ర ఎన్నికల సంఘం దీనిపై మౌనంగా ఉన్నది. దీనిపై పచ్చ మీడియాలో అప్పుడే ప్రచారం ప్రారంభమైపోయింది. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారని, వారు ఆ పోస్టుల్లో కొనసాగింతో రాష్ట్రంలో ఎన్నికలు స్వేచ్ఛగా పారదర్శకంగా జరగవని, వారిని తక్షణంగా బదిలీ చేయాలని విపక్ష పార్టీలని నెత్తి నోరు కొట్టుకుంటున్నాయట. ఇంత మనకి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు కూడా మన నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఇదే మాటలు చెప్పాడు కదా, అధికారులు నా మాట వింటలేదు, పోలీసులు నా మాట వినట్లేదు, నేను హైదరాబాదులో నుంచే నా కార్యకలాపాలు నిర్వహిస్తాను, నాకు నా కుటుంబ సభ్యులకు రక్షణ లేదు అని లేఖలు కూడా రాశాడు కదా. హాఫ్ పేజీ లేఖలు రాస్తే పూర్తి పాఠాన్ని ఈనాడు పత్రిక ప్రచురించింది కదా. అయితే ఆ లేఖ తాను రాశాడా లేదా అనే విషయాన్ని కూడా స్పష్టం చేయటానికి రమేష్ కుమార్ ముందుకు రాలేదు. తర్వాత ఏదో ఎన్నికలు జరిగిపోయాయి, అద్భుతమైన విజయాన్ని జగన్మోహన్ రెడ్డి మూటకట్టుకున్నాడు. అది ప్రజాభిప్రాయాన్ని, ప్రజాభిమానాన్ని ఎవరు మసిగుడ్డలో కట్టి ఆపలేరు, అధికారుల కౌగిలిలో పట్టి ఆపలేరు, అలాగే నొక్కి ఉంచలేరు. ప్రజాభిప్రాయం, ప్రజాభిమానము తప్పకుండా ప్రజాస్వామ్యంలో పొంగి పొంగి పైకి వస్తూనే ఉంటుంది. అది స్థానిక సంస్థల ఎన్నికల్లో కనిపించింది, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది, 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కనిపించనుంది. ఆ భయంతోనే అధికారులు, ఫలానా అధికారులు, పలానా అధికారులు ఉండటం వల్ల ఈ ఎన్నికల్లో మేము ఓడిపోయామని ఒక ఎలిబి సాకును సృష్టించుకోవడానికి చంద్రబాబు అండకో ప్రయత్నం చేస్తున్నదని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఈ సందర్భంగా ఇంకోటి రాస్తున్నారు, కానీ ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్ IDESకు చెందిన ఏవి ధర్మారెడ్డి అనే ఒక అధికారి తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారిగా లేకపోతే వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తమైపోతుందని, భక్తులకు దర్శనాలు చేయించడం కష్టమవుతుందని సీఎం జగన్ ఒక లేఖ రాసిందే తడువు మరో మాట లేకుండా డిప్యూటేషన్ గడువు పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ధర్మారెడ్డి డిప్యూటేషన్ మే 14తో ముగుస్తుండగా ఈ ఏడాది జూన్ 30న ఆయన పదవీ విరమణ చేసేంత వరకు తిదే ఈవోగా కొనసాగేలా 6 వారాల పాటు గడువు పొడిగించింది. అంటే ప్రధాన కార్యదర్శిని, పోలీసు ఉన్నతాధికారిని బదిలీ చేయటము, విధుల నుంచి తప్పించటము, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో అధికారికి పదవీ కాలం కొద్దిగా పొడిగించటము కూడా కంపేర్ చేసి రాయటంలోనే పచ్చ మీడియా అతిలౌక్యము, నెరజాణత్వము, నంగనాచిత్వం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులకు ఈ పరిణామం అద్దం పడుతుందట. అది రామోజీ కథనం. రాష్ట్రంలో పదుల సంఖ్యలో సీనియర్ ఐఏఎస్ అధికారులు ఉండగా వారందరినీ కాదని డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్కు చెందిన ఒక అధికారిని డిప్యూటేషన్పై తీసుకువచ్చే అత్యంత కీలకమైన తిదేదే ఈవో పోస్ట్ కట్టబెట్టడమే అభ్యంతరకరమైతే, ఆయన లేకపోతే అసలు తిరుమల స్తంభించిపోతుంది అన్నట్లుగా డిప్యూటేషన్ పొడిగించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అంటే ఈ సందర్భంగా డాలర్ శేషాద్రి అని ఆయన గుర్తున్నాడు కదా, డాలర్ శేషాద్రి చాలా కాలం కొనసాగారు. ఎందుకంటే ఆయన విలువైన సేవలు దేవస్థానానికి అవసరమని భావించారు. అలాగే రమణ దీక్షితులు గారి విలువైన సేవలు అవసరమని ఆయనకి పొడిగించారు. ఆయన సణుగుతూనో గొణుగుతూనే తన పదవీ కాలాన్ని పూర్తి చేశారు. చివరికి ఆయన సస్పెన్షన్ వరకు వెళ్ళాడు, లేకపోతే తప్పుకున్నారు, పదవి నుంచి తప్పుకున్నారు. అడ్వైజరీ పదవి నుంచి ఆయనకు కొంతకాలం ఒక 2-3 నెలలు పదవీ కాలాన్ని పొడిగించడాన్ని ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడికి ఏదో కేంద్ర ప్రభుత్వం లొంగిపోయినట్లుగా ఈనాడు కథనం ఉన్నది. అంటే కేంద్ర ప్రభుత్వానికి వివేచన లేదా, రక్షణ శాఖకు వివేచన లేదా, ఖచ్చితంగా వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. అంటే ప్రభుత్వ నిర్ణయాలన్నీ లేకపోతే బదిలీలన్నీ, ఎన్నికల సంఘం ఇది నిబంధనలన్నీ లేకపోతే బదిలీలు అన్నీ కూడా పచ్చపత్రికలు చెప్పినట్టే జరగాలన్న అభిప్రాయంతో రాతలు రాసినట్లుంది. అంటే దీర్ఘకాలం అధికారంలో ఉండటము, అధికారంలో ముఖ్యమంత్రులను అదుపు చేయటం అనే అహంకారం, దురహంకార ధోరణి వల్లనే మనకు ఎదురే లేదు, మనకు అడ్డే లేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ ప్రధానాధికారులను, పోలీసు ఉన్నతాధికారులను కూడా బదిలీ చేయాలని ఫిక్షియస్ రాతలు రాయటము, వివిధ పార్టీల్లో ఉన్న తమ తైనాతీలతోటి దరఖాస్తులు పెట్టించటము, అప్లికేషన్లు పెట్టించటము, దానికి అవసరమైన ఒక నేపథ్యాన్ని సృష్టించటము, ఇదంతా జరిగిపోతుంది. వీళ్ళ మీద సిఎస్ మీద, డీజీపీ మీద ఎన్ని ఫిర్యాదులు ఉన్నాయా అని కేంద్రం నుంచి ఎన్నిక అధికారి తెగ ఆశ్చర్యపోయాడట అని ఎవరో చెప్పారట, ఈనాడు పత్రిక ప్రచురించిందట, మనం నమ్మాలట. అంటే ఇంతకాలము ఏకపక్షంగా వార్తలు రాస్తూ తన పని కానిచ్చేసిన ఈనాడుకు ఇప్పుడు ఆల్టర్నేటివ్ వ్యూ పాయింట్ కూడా తెలియటం అనేది కొంచెం ఇబ్బందిగా ఉన్నది. ఏది ఏమైనా ఈ వైఖరి మానుకోవడం ఎంతైనా మంచిది.